గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులకు నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, ఒక గొప్ప భక్తుడు, అతను చాలా బీదవాడు అయినప్పుడు కూడా అతను రెండు జన్మల హిస్టరీ అంటారు అతనిది. ఈ రెండో జన్మలనే జీవితం సార్థకం చేసుకున్నాడు. అలాంటి భక్తుని యొక్క గాథ మనము తెలుసుకుంటే మనకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకే కష్టాలు వచ్చినాయి, ఇంతకన్నా కష్టాలు ఇంకా ఎవరికి రాలేదు అని భావంతో చాలామంది వాపోయి ఉంటుంటారు. వాళ్ళకు చక్కటి ఇది ఈ ఈయన చేసినటువంటి, ఎందుకంటే భక్తాదులను ఒక అడుగుజాడలు అవన్నీ మనకు కొంచెం అర్థమైతే మనం కూడా బాధ లేకుండా నిలదొక్కుంటాం. అరే మనకే కాదు, ప్రపంచంలో చాలామందికి సుఖాలు దుఃఖాలు వస్తూ ఉన్నాయి, బాధలు వస్తూ ఉన్నాయి. మనకు తక్కువ బాధలైనా పెద్ద బాధలు అనుకొని బాధపడుతూ ఉన్నాం. కనుక మనము ఈ యొక్క రోహిదాస్, ఇతనిది కాశీనగరంలో పుట్టాడు. అతను ఇంకా పెద్దగా పెరిగి లగ్గం చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు అంతా కూడా షార్ట్కట్లో మనం మన ఘట్టానికి మనం వెళ్ళిపోతున్నాము. అంటే స్టోరీకి తల్లిదండ్రి నిర్వాహం పొందారు, అంటే వాళ్ళు చనిపోయారు. చనిపోయిన తర్వాత ఈయనకు బరువు బాధ్యత మీద పడ్డది, లగ్గం అయిపోయింది, పిల్లలు పుట్టారు. ఈయన తక్కువ కులం కాబట్టి రోహిదాస్ది మోచే అన్నట్టు, అంటే చాలా ధన్గర్ జాతులు అంటారు, అంటే మామూలుగా మాదిగా అంటారు కదా, అలాంటి దీంట్లో పుట్టడం వల్ల అతను చెప్పులు కొట్టు చెప్పులు కొట్టుకుంటూ ఆయన వృత్తి అన్నట్టు, కుల వృత్తి. వాళ్ళ తండ్రి వాళ్ళ తాతలు అలా చేసుకుంటూ వస్తున్నారు, ఇతను కూడా అదే వృత్తిలో ఉండి, కానీ భక్తి భావము ఎంతో, ఇక ఆయన ఎక్కువ మాట్లాడడు, ఎక్కువ భగవంతునిలోనే లీనమై అతను ఎప్పుడూ ఆ నామాన్ని, భగవన్నామాన్ని ఉచ్చరిస్తూ ఉంటాడు ఎప్పుడు. ఇంకా ఆ నామం తప్ప వేరేది ఉండదు. ఇంకా ఏదైనా ఈ సంసారం పోషించటానికి వృత్తి చెప్పులు కుట్టుకునేవాడు అన్నట్టు. ఆయన ఎప్పుడు కూడా నాకు లేదు బాధ ఉందనే భావన కూడా ఉండేది కాదు. ఇదంతా కూడా ఆ దైవలీలని, ఇది ప్రారబ్ధం ఉంది కాబట్టి మనము దాన్ని ప్రేమగా స్వీకరించాలి. అసలు బాధ అనేది లేదు అతనికి. భగవాన్ నామంలో అతను ఆనందాన్ని అమృతాన్ని గ్రో గ్రోలుతూ ఉంటాడు అన్నట్టు. అతను అలాంటి భక్తుడు అన్నట్టు. చూడటానికి ప్రజలకు మామూలుగా కనపడుతున్నాడు.
భగవంతుడే అతని యొక్క భక్తికి మెచ్చి ఒక సాధు రూపంలో వచ్చాడు భగవంతుడు. భగవంతుడు ఒక సాధు రూపంలో అతని దగ్గరికి, రోహిదాస్ దగ్గరికి వచ్చాడు. అతనేమో పనిలో నిమగ్నమై ఉన్నాడు. ఆయన ఏ పని అవుతుందో అది ఆ చెప్పులు కొట్టుకోవటం అలా నిమగ్నమై ఉన్నాడు. స్వాముల వారు వచ్చి, నాయనా నీ యొక్క స్థితి లక్షణాలు నాకు తెలుసు, చాలా దరిద్రం బీదభావంతో ఉన్నారు మీరు. నా దగ్గర ఆ సంచిలో నుండి, జోలేల నుండి ఒక పర్షవేది తీశాడు. పర్షవేది అంటే చాలా విలువైనటువంటిది, అంటే బంగారం కానీ దానికి దానికి ఉన్నటువంటి విలువ ఇంకా ప్రపంచంలో దేనికి లేదన్నట్టు. పర్షవేది అంటే అసలు పేరు వినటమే కానీ చూసిన వాళ్ళు చాలా అరుదుగా తక్కువ ఉన్నారు. ఇప్పట్లో అది కనుమరుగైపోయింది అన్నట్టు. పర్షవేది అంటే దాని వాల్యూ ఏంటంటే ఇనుము అంటే ఐరన్కి ఇది టచ్ చేస్తే అది గోల్డ్గా మారిపోతుంది అన్నట్టు. అంటే పర్షవేది అంత పవర్ఫుల్ అన్నట్టు అది. ఆ సాధు మహారాజు, ఆ భగవంతుడే సాధు మహారాజుగా వచ్చిండు కాబట్టి ఆ సాధు మహారాజు తీసి, ఈ పర్షవేది నువ్వు పెట్టుకోనాన్నా, నువ్వు చాలా బాధలో ఉన్నావు కాబట్టి నీ దగ్గర ఇనుప ముక్కలు అవి ఉన్నాయి కాబట్టి దానికి టచ్ చేస్తే బంగారంగా మారుతుంది, నీ దరిద్రం పోతుందన్నా నువ్వు అంటే, నాకెందుకు స్వామి భగవన్ నామం తప్ప ఇంకా నాకు ఇంకా అన్యమైనటువంటి రుచులు అసలు నాకు లేవు స్వామి అంటే, లేలే పెట్టుకొని నీ దరిద్రం పోతుంది అంటే, సరే నాకు ఇప్పుడు నేను పనిలో నిమగ్నమైనాను, ఆ గూట్లో పెట్టి వెళ్ళండి స్వామి, మీరు ఇంత ప్రాధేయపడుతున్నారు కాబట్టి పెట్టి వెళ్ళండి అంటే ఆ గూట్లో పెట్టి వెళ్ళాడు అన్నట్టు. చాలా కాస్ట్లీది అది, అసలు చాలామంది అసలు దానికి కంటికే కనపడనటువంటిది, అంత కాస్ట్లీది అయినప్పటికీ కూడా ఆ గూట్లో పెట్టి వెళ్ళమన్నాడు. ఇక తర్వాత ఆ సాధు మహారాజు వెళ్ళిపోయిండు, ఈయన దాన్ని మర్చిపోయాడు అక్కడ గూట్లో పెట్టిన సంగతి. ఎందుకంటే ఈయనకు అన్యమైనటువంటి విషయాలపైన, బంగారం పైన కానీ డబ్బు పైన కానీ మమకారం లేదు, కేవలము భగవన్నామం తప్ప వేరే లేదు. ఏదైనా వృత్తి చేసుకుంటూ ఆ పోషణ జరుగుతూ ఉంది అన్నట్టు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ సాధు మహారాజు వచ్చాడు. నాయన రోహిదాస, మీరు నేను ఇచ్చాను కదా పర్షవేది, ఏమన్నా ఉపయోగించవా అని అడుగుతాడు అన్నట్టు. భగ సాధు వేషంలో ఉన్నాడు భగవంతుడు. రోహిదాస్ అంటాడు, నేను మీరు స్వామి మీరు ఇచ్చిండ్రు కానీ నాకు దాని మీద అసలు మర్చిపోయాను, అది చేద్దామని ఆలోచన కూడా లేదు, నువ్వు ఎక్కడ పెట్టినావో అక్కడనే ఉంటుంది చూడు స్వామి అన్నాడు. చూసే వరకు స్వామి ఏడైతే పెట్టిండో ఆడనే ఉంటుంది అన్నట్టు. అసలు ఉపయోగించనే లేదు, అంత విలువైనటువంటి భక్తులు చూడు ఎలా ఉంటారు, దేనిపైన కూడా మమకారం లేకుంటుంటారు. అప్పుడు ఆ సాధు మహారాజు ఆ పర్షవేదిని తీసుకొని జోల్లో పెట్టుకొని చాలా సంతోషపడి, నాయనా నీకు ఆ ప్రపంచ వ్యామోహము కానీ ప్రపంచ మమకారం కానీ అసలు దేనికి రుచించలేదు, ఖాళీ దైవనామం తప్ప అంటే నాకు ఎంతో సంతోషం ఉంది నాన్న, మీలాంటి వాళ్ళు కోటికో నూటికో ఉంటారు, అరుదుగా ఉంటారు, నాకు సంతోషంగా ఉంది నాన్న అని మళ్ళీ జోలెల నుండి ఒక సాలెగ్రామం ఇచ్చాడు. ఇంత అంత ఉంటే సాలెగ్రామం. సాలెగ్రామం అంటే ఒక విగ్రహం.
దైవ విగ్రహము, అక్కడ కృష్ణుని విగ్రహం అని చెప్తున్నారు. ఆ విగ్రహం ఇచ్చారు. ఇది పూజ గదిలో పెట్టుకొని పూజించునైనా నీకు మంచిగా జరుగుతుంది, ఇంకా ఇంకా నీకు దైవదశ కూడా మును ముందు చాలా గొప్పగా ఉంటుంది నాన్న అంటే, సరే ఈ స్వామి, ఎందుకంటే అది విగ్రహం కదా, శాలిగ్రామం కాబట్టి సరే ఇయ్యి అని తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత సాధు మహారాజు సంతోషపడి వెళ్ళిపోతాడు. ఈయన ఇక తీసుకొని అక్కడ పెట్టుకున్న తర్వాత తెల్లారి స్నానం గిట్ట చేసి ఆ శాలిగ్రామం ఉంది కదా తీసుకుపోయి ఇది దైవ ప్రసాదంగా భావించి ఆ దేవుని గుడిలో పెట్టి అక్కడ ధ్యానంలో కూకొని మంత్రోచ్చారణతో నామస్మరణ చేసుకుంటూ ఆయన ధ్యానంలో లీనమైపోయాడు. ఆ ధ్యానం అంతా అయిపోయిన తర్వాత కళ్ళు తెరిచి చూస్తే అక్కడ శాలిగ్రామం ఎదురుగా ఒక బంగారు నాణ్యము కనపడుతుంది అన్నట్టు. అమ్మ ఇది బంగారు నాణ్యం అంటే శాలిగ్రామం పవర్ ఏంటి తెలుసా? ఆయన సాధు మహారాజ్ చెప్పలేదు, కానీ అక్కడ పూజించటం వల్ల ఒక నాణ్యం తయారైంది అన్నట్టు అక్కడ. అబ్బో ఇది బంగారు నాణ్యం తయారైందని దాన్ని దైవప్రసాదంగా భావించి తీసి అది అమ్మేసేసి ఎంత డబ్బు వస్తుందో అంత డబ్బు మళ్ళీ అన్నదానాలు కానీ ఇలాంటివి చేస్తూ ఉన్నాడు అన్నట్టు. అంటే ప్రతిరోజు ధ్యానం చేస్తుంటూ ప్రతిరోజు ఒక బంగారు నాణ్యము అక్కడ తయారు కావటం జరుగుతుంది. అది ఇంకా బ్యాలెన్స్ ఉండకూడదు, ఏ రోజు ఆ రోజే అది ఫినిష్ అయిపోవాలి అనే భావం, దేని మీద మమకారం లేదు కదా, స్టాక్ పెడదామనే అతనికి దేని మీద లేదు, లోభత్వం కూడా లేదు అతనికి, భగవాన్ నామం తప్ప. అది రోజు రోజు వస్తుంది, అది ఖర్చు పెడతా ఉన్నాడు, అమ్ముతూ ఉన్నాడు. అది ప్రజలందరూ కూడా భోజనాలు రోజు అన్నదానం జరుగుతుంది, ఇట్లా చాలా గొప్పగా ఘనంగా జరుగుతుంది రోజు. అలా ఆ నోటి ఈ నోట చూసి చాలామందికి తెలిసిపోయింది అన్నట్టు. అట్లా తెలిసిపోతూ తెలిసిపోతూ రాజుగారి కూడా మనసులో పడ్డది, అమ్మ అన్నదానం చేస్తున్నంటే ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు, ఏం కథ, అతనికి ఏమి అంతు పట్టడం లేదు. అంటే ఆ నోట ఈ నోట ఇక్కడ ఏం ప్రచారం అయిందంటే శాలిగ్రామం ఉంది, అక్కడ పూజ చేస్తే ఒక్క బంగారు నాణ్యము రోజుకు వస్తుంది అక్కడ, అది మళ్ళీ ఖర్చు పెడుతున్నాడు అని రాజుగారికి చెప్పారు. రాజుగారు ఆలోచించి అమ్మో ఇది బాగానే ఉంది, ఆ రాజుగారు ఎట్లా అంటే ఆయనకి ఏది ఇష్టం ఉంది అది ఇచ్చేసేయాలి, లేకపోతే ఈ వెనకట సాధులు మహారాజులకు చాలా ఇబ్బంది పెట్టిన వాళ్ళే రాజులు అన్నట్టు. అప్పుడు కబురు పంపి ఆ రోహిదాసుని పిలుచుకొని రండి అనే వరకు రోహిదాసుని తీసుకుపోతే రాజుగారు పిలుచుకుని రండి అంటే ఈయన వెళ్ళాడు. గౌరవంగా పోయి రాజుగారికి రెండు చేతుల నమస్కారం చేస్తూ మహారాజా నమస్కారం ప్రణామం అని చెప్పారు. చెప్పిన తర్వాత వీళ్ళు మాట్లాడుతూ రాజుగారు మాట్లాడుతూ నీ దగ్గర ఒక శాలిగ్రామం ఉందంట కదా, అది పూజ చేస్తే రోజు ఒక నాణ్యం ఇస్తుందంట కదా, మరి విలువైనటువంటిది రాజు దగ్గర ఉండాలి, అది నాకు శాలిగ్రామం నువ్వు ఇస్తే నీకు ఎంత డబ్బు అన్నా కానీ నువ్వు మరణించిన వరకన్నా కానీ నీకు నేను పోషించే బాధ్యత నాది, అది మాత్రం మా పూజ గదిలో పెట్టుకుంటా నాన్న ఇచ్చేసేయని రాజుగారు చెప్పడం జరిగింది. అప్పుడు ఆ శాలిగ్రామం దైవంతో సమానంగా అయిపోయింది అతనికి, రోహిదాస్కి. లేలే ఇది నేను ఇయ్యలేను, సాధు మహారాజు ఇచ్చారు, ఇది నా ఒక ప్రేమ, నా పూజనీయం, అది నాకు ఇయ్యటము అది చాలా కష్టంగా ఉంది, అది నేను ఇవ్వలేను, కావాలంటే ఏది కోరినా ఇస్తాను కానీ అది మాత్రం ఇవ్వలేను అన్నాడు. అప్పుడు రాజుగారికి కోపం వచ్చేసింది. రోహిదాస, నువ్వు ఒక మామూలు వ్యక్తివి, నేను ఒక రాజును ప్రాధేయపడుతుంటే నువ్వు నిరాకరిస్తుంటే నేను ఇవ్వటం చాలా కష్టం స్వామి అన్నాడు. రాజుగారు నేను ఇవ్వటం కష్టం అన్నాడు. అప్పుడు రాజుగారు వీడు ఒక మామూలోడు, ఒక తక్కువ కులపోడు, వీనికి ఏదో మాట్లాడుతుంటే ఇష్టానుసారంగా వీడు మాట్లాడుతుండని వాడు ఆర్డర్ వేసాడు. ఏయ్ పోయి తీసుకొని రాపోండి, రోహిదాస్ ఇంటికి పోయి ఆ శాలిగ్రామం తీసుకొచ్చి మన పూజా గదిలో పెట్టండి అని ఆర్డర్ వేసేసాడు. అప్పుడు ఈయన ఏం చేస్తాడు, భక్తుడు, బీద భక్తుడు ఏం చేస్తాడు ఆయన, సైలెంట్గా ఉన్నాడు అన్నాడు. పోయినరు భటులు పోయి ఆ గదిలో నుండి ఆ శాలిగ్రామం తీసుకొచ్చి దేవుని గదిలో పెట్టారు, రాజుగారు దేవుని గదిలో. అప్పుడు పాపం బాధపడుకుంటూ వెళ్ళాడు. ఎవరికి చెప్తాడు, ఎవరికి చెప్పాలనో వాళ్ళే అన్యాయం చేసినప్పుడు ఇంకెవరు దాన్ని తీర్చగలుగుతారు అని పోయి ఇంటికాడ బాగా బాధపడుతూ ఏడ్చుకుంటూ ధ్యానంలో ఉన్నాడు. తెల్లారి ఇంకా మళ్ళా పూజ చేయటానికి పోతే శాలిగ్రామం లేదు. అయినప్పటికి కూడా ఇంకా యథావిధిగా ఆయన పోయి రాత్రి అంతా బాధపడి బాధపడి తెల్లారి స్నానం చేసి గదిలోకి వెళ్ళి మళ్ళా పూజ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా పూజ చేయంగానే అక్కడ మళ్ళీ శాలిగ్రామం అక్కడ ప్రత్యక్షమైంది. అంటే విగ్రహం అక్కడ వచ్చేసి అక్కడ రాజు గదిలో పెట్టినటువంటి విగ్రహం అక్కడ మాయమైపోయింది. అంటే దైవలీల అన్నట్టు, భక్తుని మాట మొరలు ఆలకిస్తుంది దైవం. అక్కడ శాలిగ్రామం మాయమైపోయి ఇక్కడ మళ్ళీ రావటం జరిగింది అన్నట్టు. అప్పుడు సంతోషపడి రోహిదాసు ఆనంద బాష్పాలు రాలుతూ, దేవా నువ్వు తప్ప నేను ఇంకా అన్యమైనటువంటి కోరలేదు, ఇది దైవంతో సమానంగా భావించి నేను పూజ చేసుకుంటున్నాను స్వామి, చాలా ధన్యత పొందినాను నేను స్వామి అని ఇక్కడ ఆయన ధ్యానంలో లీనమై ఉన్నాడు. అక్కడ రాజుగారి గదిలో అక్కడ మాయమైపోయింది. అప్పుడు రాజుగారికి అర్థమైపోయింది, నేను బలవంతంగా తీసుకొచ్చాను, దైవం అతని వైపు ఉంది కాబట్టి ఆ శాలిగ్రామం మాయమైపోయింది అని మనం చేసినటువంటి తప్పే అని నిర్ధారించి ఇతనే మళ్ళీ రాజుగారే స్వయంగా వెళ్ళి అతనికి ఇంకా ఏవేవి కావాలో అతను సన్మానం చేసి కొన్ని పట్టు వస్త్రాలు, కొంత ధనము అన్నీ కూడా ఇచ్చి అతన్ని సత్కరించిండు. తప్పు తప్పు మన్నించు, నేను రాజు అనే అహంకారంతో నువ్వు ఇంత గొప్ప భక్తుడవు, దైవ స్వరూపుడు అని తెలియక నేను నీకు ఎంతో బాధ పెట్టాను స్వామి అని నమస్కారం చేసి, అప్పుడు అతను కూడా రాజుగారికి నమస్కారం చేసి ఇదంతా దైవలీల ఎవరికి అర్థమవుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మన కథలో సన్నివేశం ఏం జరుగుతుందంటే, దైవం మీద పూర్ణ విశ్వాసం ఎలా ఉండాలంటే మనకు వేమన గారు ఒకటి చెప్తాడు, పట్టుబట్టియో పట్టుబట్టియో రేయి పగలునొకటిగాను పట్టుపట్టినవాడు పరమయోగి, పట్టు పట్టకయున్న పరమాత్మ చిక్కునా విశ్వదాభిరామ వినురవేమా. వేమన గారు ఎలా ఉంటాడంటే, పట్టు ఎట్లా పట్టాలంటే రాత్రి పగలు తెలియకూడదు. ఇది రాత్రి అయిందా, ఇది పగలుందా, ఈ శుక్రవారమా ఆదివారమా అన్న సంగతి కూడా తెలియలేదు. ఎప్పుడు చూసినా అదే భావనలో, అదే పట్టులో, అదే తీక్షణంలో ఉన్నాడు. అసలు అక్కడ వారాలు తెలియటం లేదు, రాత్రి పగలు తెలియటం లేదు. అలా పట్టు పట్టినటువంటి వానికి పరమాత్మ చిక్కుతున్నాడు. పట్టే పట్టలేనటువంటి వానికి పరమాత్మ చిక్కుతాడా అని మన వేమన గారు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. వీళ్ళు కూడా ఇక్కడ శ్రీమంతుడా బీదవాడా అనే భావము భక్తునికి ఉండదు. భక్తుడు నిరంతరము ఎల్లవేళల ఎల్లవేళలా అనన్య మనస్కుడై నన్ను స్మరించునో నిత్యయుక్తుండవచ్చు నెగడు నా యోగికి కడుసులభంగా కట్టుపరుతు పారదా అన్నాడు కృష్ణ భగవంతుడు కూడా. అంటే ప్రతిరోజు ప్రతి నిమిషం ఎల్లవేళల యందు అనన్య మనస్కుడై నన్ను ఎవరైతే అనన్య భావంతో చింతిస్తున్నారో నిరంతరము ప్రతి నిమిషం ప్రతి సెకండ్ సెకండు ఎవరైతే నన్ను తలుస్తూ ఉన్నారో వాళ్ళకు నేను తొందరగా కట్టుబడుతున్నాను, అంటే వాళ్ళకు దర్శనం అవుతాను అనే భావంతో మనకు ఇక్కడ కృష్ణ భగవంతుడు కూడా చెప్పడం జరుగుతుంది. మనం అందుకని మనం ఏం చేయాలంటే కొంచెం మార్చుకోవాలి. ఇది అంత ఈజీ అయిన పని కాదు. నిరంతర ధ్యానం అంటే మనకి ఎన్నో అలవాట్లు ఉంటాయి. పొద్దున లేచింది మొదలు మళ్ళీ రాత్రి పండుకునేంత వరకు ఎప్పుడు బహిర్గతంగానే తిరుగుతూ ఉంది మనసు. ఏదో ఒక ఆలోచన, సమయం దొరికిందా ఏదో ఆలోచన చేస్తుంటాడు. ఇంకా సమయం పాస్ అవుతలేదా టీవీ చూస్తాడు, లేకపోతే సెల్ ఫోన్ చూస్తాడు, ఇంకా రకరకాలైనటువంటి పేపర్ చూస్తాడు, లేదా ఎవరితో నన్ను మాట్లాడతాడు. అంతేగాని ఆయన ప్రశాంతంగా ఉందాము, మన లోపల ఆనందం ఉందనే భావం అతనికి తెలియటం లేదన్నట్టు. ఇక్కడ మనం దానికి అలవాటు చేయాలి. నేర్పవలే ఇప్పుడు జీవాత్మ కన్నా నేర్పెరిగినచో అది మరవకును జపించునన్నా అన్నాడు. అంటే దాన్ని మన మనసుని ఎన్నో జన్మల నుండి అలా అలవాటు అయిపోయి అలవాటు అయిపోయి వ్యసనంగా మారింది మనసుకు. ఎప్పుడూ నిరంతర ప్రశాంతంగా కూకోలేదు. దానికి పరిగెడుతుంటేనే ఆ అల్ప సుఖానికే అలవాటు పడ్డది. కనుక మనం దానికి ఇప్పుడు రివర్స్గా తిప్పాలి. చేప ఏ విధంగా నీళ్ళు ఇటు వస్తుంటే ఇట్లా రివర్స్కి ఎక్కుతుందో అట్లా మనసుని అది కోరిన కోరికలు కోరకుండా తీర్చకుండా మనం రివర్స్గా వెళ్ళాలి. దాన్ని అలవాటు చేయాలి, అభ్యాసం చేయాలి, దానికి నిలబడేటట్టు మనము ప్రయత్నం చేయాలి. అప్పుడు అది ఎప్పుడైతే నిలబడుతుందో అప్పుడు మనకు విషయం అర్థమవుతుంటుంది, దాంట్లో సుఖము తెలుస్తుంటుంది. పరిగెట్టినంత కాలము సుఖం తెలియదు, ఆనందం తెలియదు. ఎందుకంటే గో మనం పరిగెట్టిన కొద్దీ చెట్లు చేమలు అన్నీ ఉరికినట్టు కనపడతాయి. వాస్తవానికి చెట్లు చేమలు ఉరకటం లేదు, భ్రమ చేత కనపడుతుంది. మనం ఉరకటం వల్ల అవి అలా కనపడుతుంది అట్లా. అందుకే ఈ ప్రపంచం అంతా కూడా మాయా స్వరూపమైనది. కనుక మరి మాయ అని మనకు తెలియాలంటే మనము మన మనసు ఆగాలి. మన మనసు ఏవైతే జాడ్యం పట్టి ఉన్నాయో, విషయాలు పట్టి ఉన్నాయో, ఏవైతే మనకు అస్తవ్యస్తంగా చేస్తున్నాయో అవిని గుర్తించాలంటే కూడా మనము మనసు ఆగి ఉండాలి. లేకపోతే గుర్తించలేము. అది ఆ భ్రమతోటే మనము లేనిపోని అన్ని బాధలు క్రియేట్ చేస్తూ మనము ఈ రోజున అశాంతికి గురి అవుతున్నాం. కనుక మనము ఇక్కడ వేమన గారు ఏమంటాడంటే, అనగననగ రాగ మతిశీలుచుండును, తినగ తినగ వేయము తీయనుండు, సాధనమ్మున పనులు సమకూరు ధరలోన. అంటే ఇది ఒకసారి రాదు, ఎందుకంటే ఎన్నో జన్మల సొంత వస్తుంది. అంటే అనగననగా మనం ఒక పాట నేర్చుకోవాలంటే, ఒక తీగలాగా రావాలంటే, ఒక అందంగా రాగం రావాలంటే పాడంగా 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 ఒక రోజుకు అది మధురంగా వస్తుంది. అదేవిధంగా వేపాకు కూడా మనం తింటుంటే చేదుగా కనపడుతుంది. అది అభ్యాసం అవుతూ అవుతూ ఒక రోజుకి తీపిగా కనపడుతుంది, అంటే మాధుర్యం కనపడుతుంది. చేదులో కూడా ఒక మాధుర్యం కనపడుతుంది. అదేవిధంగా మనం ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటే ఈ మాయ కూడా, ఈ మాయలో ఒక మాధుర్యం కనపడుతుంటుంది. అంటే సాధనమున పనులు సమకూరు ధరలోన, అంటే సాధనం చేస్తుంటే ఒక రోజుకి అది సమకూరి దాంట్లో ఉన్నటువంటి మనకు సుఖం కానీ ఆనందం కానీ తెలియపడుతుంది. లేకపోతే ఎట్టి పరిస్థితులు తెలియపడది. మనం మన మనసు ఉరికినంతసేపు మనము ఏమీ తెలుసుకోలేము. ఎన్ని తెలివితేటలున్నా, ఎంత డబ్బున్నా, ఎంత బలగం ఉన్నా అది మనసు ప్రశాంతంగా ఉండలేదు. ఉండాలంటే ఎవరికి వాళ్ళే ప్రయత్నం చేయాలి. కనుక మనకు ఒక సద్గురు కావాలి, ఒక సత్యమైన మార్గం కావాలి. ఆ మార్గాన్ని అనుసరించి మనము ముందుకు వెళ్తే ఎంతో కొంత వెళ్తుందని ఈ సందర్భంగా తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.